రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు ఆగస్ట్ మూడు రెండు వేల ఇరవై నాలుగు శనివారం వికోట మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల టాప్ ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో ముప్పై ఆరు రూపాయలు టాప్ రేట్ పలికింది పెన్సిల్ బీన్స్ నలభై రెండు రూపాయలు సన్న చిక్కుడు ముప్పై ఎనిమిది రూపాయలు బెల్ట్ చిక్కుడు ముప్పై ఏడు రూపాయలు పచ్చిమిర్చి డెబ్బై రూపాయలు కార్న్ ఇరవై మూడు రూపాయలు వరి వంకాయ ముప్పై ఐదు రూపాయలు పాలెం వంకాయ ముప్పై ఆరు రూపాయలు కాకరకాయ ముప్పై రూపాయలు పన్నీర్ కాకరకాయ ముప్పై ఆరు రూపాయలు బీరకాయ ఇరవై రూపాయలు ముల్లంగి పద్దెనిమిది రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా తొమ్మిది వందల రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా మూడు వందల యాభై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా నాలుగు వందల రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వికోట మార్కెట్లో బీన్స్తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం ဒီမှာ 오늘은 오늘은 어딨어? 这里，这里，这里可以做啊？啊？啊 <noise>？啊？<noise> बराबर <laughs> <hid> <laughs> <tacos> <inequality> <labour> <nationwide> <miljama> நோட்டீஸ் வருபது ஒம்பா நோர நோர நோட் பதில் நோட் பத நோட்டது ரூபாய் એનભાઈ <coughs> <coughs>